శ్యామ పశ్చాత్తాపంతో బిగ్గరగా ఏడుస్తున్నాడు. స్వామివారి ఆంతరంగిక భక్తుడు కలగజేసుకొని మహాస్వామిని ప్రార్థించారు. అందరూ పరమాచార్య స్వామిలాగా ధర్మస్వరూపులుగా ఉండలేరు. తెలిసి తెలియక తప్పు చేస్తుంటారు. దయచేసి క్షమించండి, కోపం వద్దు అని అన్నాడు. స్వామివారు శ్యామాను పిలిచి మేనా దగ్గర కూర్చోమన్నారు. అతనితో, అప్పు ఇచ్చిన వారి వద్దకు కుక్కలాగా తిరిగి వడ్డీ లాక్కొని రావడం ఇక ఆపు. ఉన్నదాన్ని బ్యాంకులో వెయ్యి. అందులో నుండి వచ్చే వడ్డీ డబ్బులు నీకు సరిపోతుంది. డబ్బు కోసం పరిగెత్తడం, బాధపడడం మానుకో. తరువాతి జన్మ మంచిగా ఉండేట్టు చూసుకో. మిగిలిన సమయాన్ని పూజ, జపము, ధ్యానము, దేవాలయ దర్శనం చేస్తూ గడుపు అని చెప్పారు స్వామివారు. శ్యామ మహాస్వామి వారికి సాష్టాంగపడ్డాడు. పెరియావా, నా అజ్ఞానం తొలగిపోయింది అని కళ్ళనీరు తుడుచుకుంటూ చెప్పాడు. పరమాచార్య స్వామివారు రాశీభూతమైన క్షమ, ఆత్మజ్ఞాన సంపన్నులు. వారి కరుణ అపారం.